వేములవాడ పట్టణంలోని కృష్ణవేణి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ లో ఈ రోజు ముందస్తు ఉగాది వేడుకల్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాఠశాల డైరెక్టర్ సన్నిధి వెంకటకృష్ణ హాజరై ఈ పండుగ యొక్క ప్రాముఖ్యతను ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు సవివరంగా తెలియజేశారు. అదేవిధంగా ఈ తెలుగు సంవత్సర రాతిన మొదలు పెట్టినటువంటి పనుల యందు అందరూ విజేతలు కావాలని వారు ఆకాంక్షించారు. విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు మరియు తెలుగు ప్రజలందరికీ డైరెక్టర్ ముందస్తు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం పట్ల విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పాఠశాల ప్రిన్సిపల్ సంతోషం వ్యక్తం చేశారు.
ముంగట ఏమంటే ఆహా.
ఉన్నారు.
హ్మ్.
ఫోటోలు.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ముందుగా అందరికీ ఉగాది విశ్వ విశ్వ
ఉమ్.
ఇప్పుడు అంతా బాగానే జరుగుతుంది.
అర్థం కాదు.
బాగానే జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా శుభం.
ఉమ్.
చింతపండు, మా మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాం.
అన్నా, ఒక్క నిమిషం.
గడువు ఫోన్ పడుతుంది.
ఎవరిది? ఉమ్. ఉమ్.
వేప పువ్వు
ఒకసారి చెప్పు.
స్పేస్ క్రియేట్ చేసుకోవాలి.
అట్లా.
ఉప్పు వేస్తున్నాం, బెల్లం వేస్తున్నాం. ఇప్పుడు మా ఉగాది పచ్చడి తయారైంది.
ఓకే.
ఆ.
డుమడుమడుమడుమకుడుమారే డురురురురురుడుడుండుమారే డుమడుమడుమడుమకుడుమారే డురురురురురుడుండుమారే. పల్లె పల్లె సంబరాలే, రంగు రంగుల ముగ్గుల తీరే, కొత్త పూత మామిడల్లే, తొలి ఉగాది పండగ జోరే. కొమ్మలచు కోయిలమ్మ పాడే పాటలు ఎన్నెన్నో, మదిలో పరవశించే వసంతాలు ఏవేవో. డుమడుమడుమ అరే డుమడుమడుమ ఆహా డుమడుమడుమడుమకుడుమారే డురురురురురుడుండుమారే.
నా పేరు నిఖిత. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగువారు జరుపుకునే పండుగలలో ఉగాది మొదటిది మరియు శ్రేష్టమైనది. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటారు. ఉగాదిలో ఉ అంటే నక్షత్రం, గ అంటే గమనం. నక్షత్ర గమనాన్ని లెక్కించడం ప్రారంభించిన రోజుని ఉగాది అంటారు. ఈ పండగకి ఉగాది పచ్చడి ప్రత్యేకమైనది. దీనిని షడ్రుచుల సమ్మేళనం అని కూడా అంటారు. ధన్యవాదాలు.
ముందుగా ప్రేక్షకులందరికీ కృష్ణ విద్యా సంస్థల తరపున ముందస్తు ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది పండుగ మన తెలుగువారు జరుపుకునేటువంటి అత్యంత పండుగల్లో ఉగాది అనేటువంటిది ప్రత్యేకమైన పండుగ. ఎందుకంటే ఇది చైత్రశుద్ధ పాడ్యమి రోజు జరుపుకుంటాము. అంటే మనకు ఈ బ్ర ఈ రోజున చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఈ బ్రహ్మ సృష్టి అనేటువంటి నిర్మితమైనది ప్రజలు విశ్వసిస్తారు. ఆ నమ్మకంతో ఈ ఉగాది రోజున ఏ పనైనా మొదలు పెడితే దానిలో వాళ్ళు సక్సెస్ అవుతారన్న ఉద్దేశంతో ఈ ఉగాది పండుగను చాలా వైభవంగా జరుపుకుంటారు. అదేవిధంగా ఊ అంటే నక్షత్రము, గా అంటే గమనము. ఈ నక్షత్ర గమనం గమనం అనేటువంటిది ప్రారంభించబడినది అనేటువంటి విశ్వాసం ఉంది. సో మనకు మన తెలుగు రాష్ట్రాలతో పాటుగా ఈ రోజున తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రలో కూడా ఉగాది అత్యంత వైభవంగా జరుపుకుంటారు. మనకు ఈ మా సంస్థ ఈ విద్యా సంస్థలో ఈరోజు పిల్లవ పిల్లలు వాళ్ళు ఈ ఉగాది అనేది సాంప్రదాయ సాంప్రదాయబద్ధంగా ఎలా జరుపుకుంటారో మన కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. సో పిల్లలు ఈ సాంప్రదాయ పద్ధతులను మర్చిపోకుండా ఉండడం కోసం వాళ్ళు మన స్కూల్ స్థాయి నుంచి అన్నీ కూడా నేర్చుకుంటున్నారు. అదేవిధంగా గమనిస్తున్నట్టు ప్రేక్షకులందరూ కూడా వాళ్ళు తలపెట్టినటువంటి పనుల్లో అందరూ కూడా సఫలీకృతులు కావాలని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదములు.